Welcome back to our SS viewers channel. ఇవాళ మన వీడియో 90s heroine అయిన మహేశ్వరి గారి గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో దాదాపు 35 చిత్రాల్లో నటించి తన అందం, అభినయంతో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న నటి మహేశ్వరి. అప్పటి సినీ ప్రియులకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు అంటే మహేశ్వరి అనే చెప్తారు. ఈమె అమ్మాయి కాపురం అనే మూవీతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు. కానీ ఈ మూవీ ప్రేక్షకులకి అంతగా ఆకట్టుకోలేకపోయింది. ఈ మూవీ తర్వాత గులాబీ మూవీలో నటించారు. ఈ మూవీ సూపర్ హిట్ అందుకుంది. వడ్డే నవీన్ హీరోగా నటించిన మూవీ పెళ్ళి. ఈ మూవీతో మహేశ్వరి గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ మూవీ తర్వాత నీకోసం, ప్రియరాగాలు, మా బాలాజీ వంటి మొదలైన మూవీస్లో నటించారు. నీకోసం మూవీకి గాను ఉత్తమ నటిగా నంది పురస్కారాన్ని కూడా అందుకున్నారు. తెలుగులోనే కాకుండా తమిళంలో అజిత్, విక్రమ్ వంటి టాప్ హీరోలకి జంటగా నటించారు. మూవీస్లోనే కాకుండా కొన్ని సీరియల్స్లో కూడా ఈమె నటించారు. తెలుగులో ప్రముఖ ఛానల్లో ప్రసారమైన my name is Mangathayaru అనే సీరియల్లో ఈమె నటించారు. ఈ సీరియల్ సూపర్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత చివరిగా తిరుమల తిరుపతి వెంకటేశ చిత్రంలో కనిపించారు మహేశ్వరి గారు. 2008లో జయకృష్ణ అనే వ్యాపారవేత్తను ఈమె వివాహం చేసుకున్నారు. ఈమె అందాల తార శ్రీదేవి గారికి స్వయానా బంధువు అవుతారు. ప్రస్తుతం మహేశ్వరి గారు శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్కి తోడుగా ఉంటున్నారని తెలుస్తుంది. అలాగే తన సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నట్లు సమాచారం వస్తుంది. మహేశ్వరి గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.